మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైనటువంటి టెంపుల్ని చూపించబోతున్నానండి. ఇది తమిళనాడు రాష్ట్రంలో కృష్ణగిరి డిస్టిక్ దగ్గర ఉన్నటువంటి అద్భుతమైనటువంటి టెంపుల్. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ఉన్నటువంటి దేవుడు వచ్చేసి మునీశ్వరుడు అండి. అంటే వీళ్ళు మునీశ్వరుడు అని చెప్తారు. మామూలుగా అయితే మనం పోతురాజు స్వామి అంటారు కదా, సో అటువంటి ఆలయం ఇక్కడ ఉంది. చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఆలయం. సో తమిళనాడులో వచ్చేసేసి పోతురాజు స్వామి ఆలయాలకు వచ్చేసి చాలా ఫేమస్, విశిష్టత ఉంటుంది. సో ఇక్కడ ఈయనని భక్తి శ్రద్ధలతో కొలిచేవారు చాలామంది ఉంటారు. సో ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా అందంగా ఉందండి. శూలగిరి దగ్గర ఈ టెంపుల్ ఉండేది. సో ఇక్కడైతే చిన్న చిన్న విగ్రహాలంతా ఉన్నారు. ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద విగ్రహం వచ్చేసి మీకు చూపిస్తున్నాను. మునీశ్వరుడు అని చెప్తారు మరి ఈయనని. అతి అద్భుతంగా ఉన్నటువంటి ఈ ఆలయం వచ్చేసేసి చూడ్డానికి రెండు కళ్ళు కూడా చాలవు. చాలా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి వాతావరణం. సో నాకైతే కళ్ళకు చాలా ఆనందంగా అనిపించింది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో తీయడం అయితే జరుగుతూ ఉంది. కొండల మధ్యలో ఒక అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయం ఇది. సో ఇక్కడికి నిత్యం భక్తులు వేలాది మంది వస్తూ ఉంటారు. సో ఇక్కడ వచ్చేసేసి తాయితలకు వచ్చేసి చాలా ఫేమస్. అలాగే ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు అవన్నీ తొలగిపోవాలని చెప్పేసి ఈయన వేడుకుంటూ ఉంటారు. సో ఇక్కడ మునీశ్వరుడితో పాటు ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఈ అమ్మవారి దగ్గరికి నిత్యం భక్తులు వస్తూ ఉంటారు. సో అమ్మవారు వచ్చేసి ఇక్కడ ఉట్టిపడుతూ ఉంది. అమ్మవారిలో కళ వచ్చేసి చాలా అద్భుతమైనటువంటి ఆలయం అండి ఇది. నేను చూస్తాను అనుకోలేదు. సో ఈ ఆలయం వచ్చేసి కృష్ణగిరి డిస్ట్రిక్ట్ తమిళనాడు సూలగిరి దగ్గరగా ఉంటుంది. అంటే సూలగిరి ఒక తాలూకు. సో అక్కడికి వచ్చేసేసి దగ్గరలో ఉంటుంది ఈ ఆలయం. సో నిత్యం భక్తులైతే ఆలయానికి వస్తూ ఉంటారు. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. చాలామందికి ఈ దేవుడు అంటే తెలియదు. సో తమిళ్ మూవీస్ చూసిన వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది. సో ఎక్కువగా రాఘవ లారెన్స్ గారి మూవీ ఉంది కదా, ఫస్ట్ ముని అని తీశారు తెలుగులో. సో డబ్బింగ్ అది. సో ఆ మూవీలో చాలా స్పష్టంగా ఉంది. సో ఇంకా అలాగే ఏంటంటే ఈయన్ను తమిళనాడులో ఎక్కువగా పూజిస్తారు. మన ఆంధ్రలో కూడా పూజిస్తారు అనుకోండి. ఆంధ్రలో అయితే పోతురాజు స్వామి అని మనం పిలుస్తాం. సో తమిళనాడులో వీళ్ళు వచ్చేసేసి ఆయన్ను మునీశ్వరుడు అని పిలుస్తాడు. సో ఈయన వచ్చేసేసి కావలి దైవం అంటే కాపలా దేవుడిగా ఊరు పొలిమేరల్లో ఆలయాలు నిర్మించి పూజిస్తూ ఉంటారు. సో మొత్తానికైతే టెంపుల్ ఎంట్రన్స్ లేకి వచ్చానండి లోపలికి. సో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మీరు పైన చూస్తున్నారు కదా అమ్మవారి గుడి, మీకు చూపిస్తున్నాను. బయట సింపుల్గా అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది. చాలా పవర్ఫుల్ ఉన్నటువంటి అమ్మవారు అంటండి ఇక్కడ ఉన్నది. సో ఇంకా అమ్మవారిని హిస్టరీ ఏంటి, ఈ టెంపుల్ హిస్టరీ అని చెప్పేసి అడుగుదామని చెప్పి అక్కడ ఉన్నటువంటి అక్కనైతే అడగడం జరుగుతూ ఉంది. సో అక్క అయితే చెప్తున్నారు, ఈ ఆలయం వచ్చేసేసి చాలా ప్రసిద్ధి చెందింది. సో మీకు ఏమైనా రుణ బాధలు, తర్వాత మీకు ఎటువంటివి ఏమన్నా సమస్యలు ఉంటే కనుక మనశ్శాంతి లేకపోవడం, సో ఇటువంటివి ఏం లేకున్నా కూడా ఈ ఆలయానికి వచ్చే పరిష్కారం లభిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు అక్క. సో చూస్తున్నారు కదా, అమ్మవారు వచ్చేసి ఎలా ఉట్టి పడుతుంది, అమ్మవారిలో కళ రెండు కళ్ళు కూడా చూడ్డానికి చాలట్లేదు. సో అంత అద్భుతమైనటువంటి ఆలయం అండి ఇది. సో నేను చాలా వీడియోస్ పెట్టాను, మీరంతా కూడా చూస్తున్నారు, చాలా thanks. చూస్తున్నారు కదా అమ్మవారు చూడండి ఎలా ఉందో, అద్భుతమైనటువంటి ఆలయం, చాలా సుందరమైనటువంటి వాతావరణం. ఈ టెంపుల్ చూసేదానికి నేనైతే దాదాపుగా చాలా రోజుల నుంచి ఎదురు చూశాను. సో మొత్తానికైతే అమ్మవారి ఆలయాన్ని చూడడం జరిగింది. సో ఇంక ఇక్కడికి వచ్చేసరికి అమ్మవారిని వేడుకున్నాను, అందరూ బాగుండాలని చెప్పేసేసి. సో అందరూ అట్లా అంటారు, అందరూ బాగుండాలని చెప్పేసి మొక్కున్నామని, కానీ నేను కూడా అలాగే అని నిజం చెప్తున్నాను, నేను అలా అని కాదు. సో నేను ఎక్కడ మొక్కున్నా కూడా అట్లా అందరూ లోకా సమస్తాసు సర్వేజనా సుఖినో భవంతు అనే మంత్రాన్ని ఫస్ట్ అయితే నేను మొక్కుంటూ ఉంటాను. సో ఇక మనిషికి ప్రశాంతత ఉండేటువంటి ప్రదేశాలు ఏంటంటే ఆలయాలే. ఆలయాల్లోకి వెళ్ళామంటే మనకున్నటువంటి కష్టాలు అంటే ప్రస్తుతానికి తీరుకోకున్నా కూడా అక్కడికి వెళ్ళిన కొంతసేపు అయినా కూడా మనం ప్రశాంతంగా ఉంటాం. సో ఇంకా అలాగే మన సమస్యలకి ఏవైనా కూడా ఒక చక్కటి పరిష్కారాలు అన్నవి లభిస్తాయన్నది నా నమ్మకం. సో మీలో ఎంతమందికి ఇలా జరిగిందన్నది మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియోస్ పెట్టాను, చాలామంది చూస్తున్నారు, అందరికీ కూడా thank you so much. So ఇంకా నేను ట్రావెలింగ్స్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. సో దాని గురించి చాలామంది లైవ్లో కూడా నేను అడగడం జరిగింది. సో చాలామంది కూడా టెంపుల్స్ అన్నవి నార్మల్గా చూపిస్తూ ఉంటారు కదా, వాటి హిస్టరీతో పాటు పెట్టండి అని చెప్పేసి పెట్టారు. సో ఇంకా అలాగే షార్ట్స్ వీడియోస్లో కూడా నేను బయోగ్రఫీస్ అంతా కూడా పెడుతున్నాను. సో దానికి కూడా మంచి రెస్పాండ్ అయితే వస్తుంది. సో ఇక లైవ్ వచ్చేసి రోజు అయితే రాలేను కదండి, దానికి వీక్లీ ఒక టైం లైవ్ వీడియోస్ తీద్దామని చెప్పేసి అనుకోవడం జరిగింది. సో మొత్తానికైతే ఇక్కడ అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారిని వేడుకొని తర్వాత ఇక్కడ మునీశ్వరుడి ఆలయం చూపిస్తున్నాను మీకు. సో చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ అండి. ఇక్కడ కోరుకున్న మొక్కులన్నీ తీరుతాయి. నేను కూడా ఒక బలమైన కోరిక అయితే కోరుకున్నాను. సో ఇంకా కోరిక నెరవేరాక ఇంకా ఆలయానికి వచ్చి మళ్ళీ ఇక్కడ మొక్కుంటానని చెప్పేసి వేడుకున్నాను. సో చూడండి, మూల విరాట్ని మీకు చూపిస్తున్నాను. చాలా అరుదైనటువంటి వీడియో ఇది. సో మీరు కూడా స్వామిని మొక్కుని ఆయన కృపకు పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.